హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ చూస్తున్నా కదా, ఈరోజు అయితే మా అమ్మ చేత్తో మటన్ ఫ్రై ఇంకా నేరడ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వీడియో అయితే ఇప్పటిది కానీ చాలా రోజుల క్రితం షూట్ చేశాను, కాకపోతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని అయితే నెరడ అంటారు మా సైడ్ అయితే. కొన్ని ప్రాంతాల్లో తిల్లి అంటారు. తిల్లి అంటేనే మోస్ట్లీ అందరికీ తెలుసు. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది చేసే విధంగా చేస్తే. పైగా హెల్త్ కూడా చాలా మంచిది, బ్లడ్ కూడా చాలా బాగా పడుతుందని చెప్పేసి చెప్తారు. మా నాన్న అయితే ఎక్కువగా తెచ్చేవాడు నా చిన్నప్పుడు. దీని రేట్ అయితే ఎంత ఉండేదో తెలియదు, కానీ ఇప్పుడైతే మినిమం 100కు పైన ఉంటుంది, అంటే 120 అట్లా పడుతుంది అనమాట. కొంచెం చిన్నదైతే 100 రూపీస్ పడుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఈ నెరడని ఒక చిన్న కుక్కర్లో వాటర్ పోసి ఇలా బౌల్లో అయితే పెట్టుకొని పెట్టాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా కట్ చేస్తే మొత్తం బ్లడ్ అంతా కారిపోతుంది కదా, అందువల్ల ఇలా హీట్ చేసుకోవడం వల్ల లోపల బ్లడ్ అనేది కారిపోకుండా ఉంటుంది. ఒక 3-4 విజిల్స్ వస్తే చాలు, మరి ఒక 2-1 విజిల్ వస్తే సరిపోదు, ఎందుకంటే కట్ చేయగానే బ్లడ్ అనేది ఏం కారకూడదు అనమాట. ఇప్పుడైతే విజిల్స్ అయితే రానిచ్చుకుంటున్నాము. మేమైతే ఫస్ట్ 3 విజిల్కి అయితే చూసాము, సరిగా కుక్ అవ్వలేదు, అందుకే ఇంకో 2 విజిల్స్ అయితే ఎక్స్ట్రా పెట్టేసాము. అప్పుడు బాగా కుక్ అయింది. ఇప్పుడు విజిల్స్ తీసి చూస్తే ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ మొత్తం అంతా పోనిచ్చి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది, కొంచెం కూడా బ్లడ్ అనేది బయటికి రాలేదు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మామూలుగా ఒకవేళ సరిగ్గా ఉడకపోతే మాత్రం బ్లడ్ అంతా బయటకు వచ్చి చాలా గలీజ్ అయిపోతుంది నెరడు అనేది, ఎందుకంటే దాంట్లోనే కదా మనకు పోషకాలన్నీ ఉండేది. మా అమ్మ అయితే నీట్గా ఇలా కట్ చేసింది, మినిమం ఒక చిన్న బ్లడ్ కూడా బయటికి రాలేదు. ఇప్పుడు ప్యాన్లో ఈ నెరడు అనేది సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్, అలాగే ఇందులోనే ఉప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, ఇంకా కొద్దిగా గరం మసాలా వేసి కొద్దిగా వాటర్ పోసి ఉడికించడమే. ఎటువంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, చాలా నీట్గా కుక్ అయిపోతుంది. వాటర్ క్వాంటిటీ కూడా చాలా తక్కువగా వేసుకోవాలి, జస్ట్ అది ఉడకడానికి, ఆ మసాలాలు కరగడానికి అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. వాటర్ అంతా బాగా ఇంకిపోయిన తర్వాత ఫైనల్గా అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎక్కువ స్పైసీ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టి ఉట్టిగానే తినేయచ్చు. దీన్ని ఎటువంటి అన్నంలోకి కలుపుకోవాల్సిన అవసరం లేదు, కానీ అన్నంలోకి కలుపుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మరొక ఫ్రై అయితే చూపించబోతున్నా. అదేంటంటే మటన్ ఫ్రై.
మటన్ కోసం అని వెళ్తే ఈ నేరడైతే కనిపించింది. అందుకని మా తమ్ముడు రెండు తీసుకొచ్చేసాడు, మాకెంతో ఇష్టం అని చెప్పేసి. ఇప్పుడైతే మా అమ్మ స్టైల్లో మటన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. నాకైతే మటన్ కర్రీ కన్నా ఫ్రై అంటే చాలా ఇష్టము, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు మటన్ ఫ్రై పెట్టుకొని తింటే. అలాగే ఈ మటన్ ఫ్రై కోసం ఒక బాండీ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసాక నూనె బాగా హీట్ అయ్యాక అందులో ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేస్తున్నాము. ఇవి అనేది బాగా ఫ్రై అవ్వాలి. అలానే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు, మీడియంలో ఫ్రై అయితే చాలు. ఈ ఫ్రై చేసేది మాత్రం నేను, కానీ కుక్ చేసేదంతా మా అమ్మ, నేనైతే కాదు. ఎందుకంటే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే నేను ఇంతవరకు ఎప్పుడు మటన్ ఫ్రై చేయలేదు. అలాగే ఈ ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా మా అమ్మ ఉప్పు అయితే వేస్తుంది, ఎందుకంటే ఆనియన్స్ అనేవి తొందరగా వేగిపోతాయని చెప్పేసి. ఇప్పుడు వీటి రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సారీ, ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఈ టైంలోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. ఇలా మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుతూ ఉండాలి. అంటే ఆనియన్స్ ఆయిల్ అంతా మటన్కి పట్టేలా అనమాట. కొంచెం బాగా అటు ఇటుగా వేపుకోవాలి. ఇలా బాగా వేగేటప్పుడే ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాము మేమైతే. ఇది వాటర్ కొద్దిగా తెలడానికి అని చెప్పేసి మూత అయితే పెట్టేస్తున్నాము. ఇప్పుడు మనము ఇది ఇందులో ఎటువంటి వాటర్ అయితే వేయలేదు, కానీ వాటర్ చూసారా ఎంత ఊరాయో. ఈ వాటర్తోని కొద్దిగా ఉడికిన తర్వాత దీన్ని కుక్కర్లో అయితే కొద్దిగా విజిల్ అయితే రానిచ్చింది మా అమ్మ. మా అమ్మ ఆత్రంతో నేను వీడియో తీసుకుంటున్నాను వినకుండా తొందరగా చేసేసింది కాబట్టి నేను ఆ కుక్కర్ వీడియో చూపించడం అయితే మర్చిపోయాను. ఒక 3-4 విజిల్స్ తర్వాత ఇలా మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మీడియం ఫ్లేమ్ మీద మటన్ అయితే ఉడికిస్తున్నాము. ఇలా ఉడికిన మటన్ని అప్పుడప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉంటే చాలు. ఇప్పుడు చూస్తున్నా కదా, దాదాపు నీళ్ళు అయితే ఇంకిపోయాయి. లాస్ట్ కొద్దిగా కొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే లైట్గా చూసారా మొత్తం చిక్కగా పడిపోయింది. ఈ స్టేజ్లోనే మనము ఇందులో కారపొడి, ధనియాల పొడి, ఇంకా చెక్క లవంగ పొడి అంటే గరం మసాలా పొడి వేసేస్తున్నాము. ఇంకే ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు.
ఇప్పుడు ఈ కారం, ధనియాల పొడి, గరం మసాలా కలిసిన పౌడర్ అయితే మటన్లో అయితే వేసేస్తున్నాము. ఈ వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఏం కాదు, ఇంకా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంది, వెంటనే మాడిపోతుంది మసాలాలు పడిన తర్వాత. కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తామో మటన్ అంత టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నా కదా, మటన్ మొదటగా అయితే వాటర్ వాటర్గా ఉంది. తర్వాత బాగా వేయించుకునే కొద్దీ మనకి పీసెస్కి మసాలా అనేది బాగా అంటుకుపోతుంది. ఫైనల్గా ఇలా తయారైంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇక మనకు కంప్లీట్గా మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ పెద్దగా అవసరం లేదు, ఉన్న వాటితోనే ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే మటన్ కర్రీ కంటే ఎక్కువగా మటన్ ఫ్రై అయితే చాలా ఇష్టపడతాను. చాలా టేస్టీగా ఉంటుంది మా అమ్మ చేసేది. అలాగే ఈరోజు చూపించిన మటన్ ఫ్రై ఇంకా నేరడ ఫ్రై రెండు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మా స్టైల్లో ఎలా చేశానో నేనైతే చూపించాను. అంటే మా అమ్మ స్టైల్లో, మా అమ్మ ఎలా చేస్తుందో నేను కూడా అలాగే చేస్తాను కాబట్టి ఇది నా స్టైల్ కూడా మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.